హలో అండి, welcome to my channel Saanvi's family. So Deepavali కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము దీపావళి ఎలా చేసాం అనేది మీకు చూపిస్తాం. Hi friends.
Hi friends.
ఈరోజు మా ఇంట్లో దీపావళి పండుగ చేసుకుంటున్నాం.
ఈరోజు ఈరోజు మా ఇంట్లో దీపావళి పండుగ చేసుకుంటున్నాం.
సాయంత్రం
సాయంత్రం బాంబులు కడతాం.
ఈ డైలాగ్ బాగా వచ్చే.
సో ఫస్ట్ అయితే మేము బాంబుల షాప్కి వచ్చేసాం అనమాట. మా ఆయన కొండలు అడుగుతున్నాడు, వాడు ఎంత చెప్పాడు. సర్లే మేము వేరే షాప్కి వెళ్తాం అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ మేము గన్నులు అయితే తీసుకున్నాం. మహి కోసం చిన్న బొమ్మలు కొన్నాం అనమాట. సో మార్కెట్ మొత్తం చాలా బిజీగా ఉంది. దీపాల కోసం, పువ్వుల కోసం, అన్నిటి కోసం మేమైతే అన్ని చూసుకుంటూ వచ్చేసాం అనమాట. ఇంటికి బాంబులు తీసుకొని మా సానమ్మ కొంచెం ఆడుకుంటుంది అనమాట, నడుస్తుంది పట్టుకొని. సో మా అమ్మ అయితే పప్పు పచ్చడి చేసింది అనమాట. దీపావళి కాబట్టి నాన్ వెజ్ అయితే తిన్నాం మేము. సానమ్మ ఒక్కతే ఆడుకుంటుంది, అందరూ బిజీ బిజీగా ఉంటే. మా అమ్మ ఏమో మధ్యాహ్నం అయింది, ఫస్ట్ అన్నం తినేసేయండి తర్వాత మనం పనులు చేసుకుందాం అంటుంది. మా వాడేమో ఫ్రిడ్జ్లో దూరేసాడు. చెప్పాను కదా, ఏ పని అయినా సరే, ఏ పండగ అయినా సరే మా ఇంట్లో ఫస్ట్ మామిడాకులతోనే స్టార్ట్ అవుతుంది. సో మా నాన్న అయితే సాయంత్రం కోసం మామిడాకులు తెచ్చేసాడు. నేను సాన్వి అనగానే నన్ను అవుతుంది అనమాట. మేమైతే ఫస్ట్ తినేసాము. తినేసిన తర్వాత ఈ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. మా నాన్న అయితే ఫస్ట్ మామిడాకులు కట్టేద్దామని చెప్పేసి మామిడాకులు కట్టేసాడు అనమాట. మళ్ళీ మధ్యలో మా మహి ఏదో ఒకటి కదిలిస్తూనే ఉంటాడనమాట. అక్కడ కూర్చొని నాకు ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు అనమాట మా మహి. మా నాన్న కడుతున్నాడని నేను కూడా ఎక్కుతాను చూడు, నాకు కూడా పవర్ ఉంది అంటున్నాడు అనమాట. నేనైతే పైకి వచ్చేసాను. మా అమ్మ నాకు పని చెప్పింది అనమాట, దీపావళికి కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టవా అని చెప్పేసి అంది. అందుకని ఈ బాంబులు అయితే పైన మా డాడీ ఆరబెట్టేశాడు. ఈ ఆరబెట్టేసిన బాంబులు కొంచెంసేపు చూసుకొని మా వాడు కొన్ని తీసి పేల్చాడు అనమాట. ఏ నేల పగలు అంటారు కదా, అవి తీసి పేల్చాడు అనమాట. ఈ లైటింగ్స్ అయితే పెట్టారనమాట మా అమ్మ వాళ్ళు. సాయంత్రం బాగుంటుంది, అది చూస్తారు కదా. సో ఇలా మా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ వాతావరణం పచ్చ పచ్చగా ఉంటుంది అనమాట. కొండకు దగ్గరగా ఫుల్ ఎండగుంది అసలు. దీపావళి ముందు రోజు కూడా పెద్ద వాన పడింది. నేను అనుకున్నా అసలు తెల్లారి అలా ఉంటుందో అని, కానీ పిచ్చి ఎండగా ఉంది అసలు, చాలా ఎండగా ఉంది. అందుకే నేను క్లైమేట్ చూపిస్తున్నాను మీకు. నేనైతే మొత్తం దీపాలన్నిటికీ పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. మా అమ్మ వస్తా అంది, కానీ మా అమ్మ వచ్చేలోపు నేనే పెట్టేశాను. దీపాలన్నిటికీ పసుపు రాసి బొట్లు పెట్టాను. తర్వాత మళ్ళీ ఇంకొన్ని దీపాలు తీసుకొచ్చాను అనమాట, రౌండ్వి. అవి కూడా మా అమ్మ రాసి పెట్టింది అనమాట. అవి నేను తీయడం మర్చిపోయాను. తర్వాత మా నాన్న కిందకు వచ్చేసరికి మామిడాకులన్నీ అయితే కట్టేశాడు. గుమ్మాలన్నిటికీ మామిడాకులు కట్టేశాడు అనమాట. మా నాన్న బాగా కడతాడు. ఆ తర్వాత మేము ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళాం అనమాట. అంటే ఫ్లవర్ రంగోలీ ఉంటుంది కదా, దీపాలకి వేస్తాం కదా, సో అందుకని మేము ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఏదో తక్కువ రేట్లోనే వెళ్ళాం, కానీ తక్కువే, అంటే పండగ కాబట్టి కొంచెం రేట్లు అయితే ఉన్నాయి. సో మధ్యలో వచ్చేటప్పుడు మాకు కొంచెం వాటర్ అయినాయి అనమాట. మా నాన్న టీ తాగి మా ముగ్గురికి డ్రింక్లు అయితే ఇప్పించాడు. మళ్ళీ వెళ్ళాం షార్ట్స్ తీసుకుందామని బాంబుల షాప్కి. ఈసారి మా నాన్న తీసుకెళ్ళాడు అనమాట.
ఇక్కడ ఏదో హోల్సేల్గా ఇస్తారని తీసుకొని వెళ్ళాడు. అక్కడే మా నాన్న ఒక పని అయితే చేశాడు, అది మీకు చెప్పకూడదులే. అండ్ తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసేసి మేము ఇలా అయితే డెకరేట్ చేసాం అనమాట. మధ్యలో దీపాలు కూడా పెట్టేసాము. మా మహి రెడీ అయ్యావా అంటే ఊ అంటున్నాడు, బాగున్నావంటే ఊ అంటున్నాడు. ఇలా అయితే మా అమ్మ గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టేసి అన్ని రెడీ చేసింది అనమాట. మేమైతే నేను పాలు పొంగిచ్చేసాను. మా నాన్నేమో దేవుడి దగ్గర రెడీ చేసుకుంటున్నాడు పూజ చేయడానికి. కొంచెం లేట్ అయిందనమాట, అంటే 8 వరకు ఉంది, 6:30 to 8 లోపు చేయాలన్నారని చెప్పేసి మేము కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాము. సో తర్వాత దీపాలు అయితే వెలిగించేసాం అనమాట. నేను ఒకటి వెలిగితే మా ఆయన కొన్ని వెలిగించాడు, తర్వాత మా నాన్న వెలిగించాడు. మా నాన్నమ్మ ఏమో ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇదంతా అని అన్నట్టు చూస్తుంది. బంగ్లా అయితే అయిపోయింది. అండ్ దేవుడి పూజకు కూడా అన్నీ రెడీ చేసుకున్నాం అనమాట. వీళ్ళు ముగ్గురు టైం పాస్ చేస్తున్నారు, వాళ్ళ ముగ్గురికి ఏం పని లేదు ప్రస్తుతానికి, అందుకే టైం పాస్ చేస్తున్నారు. సో ఇలా అయితే దీపాలు మేము మొత్తం సెట్ చేసాం అనమాట. లైట్స్, దీపాలు, దేవుడి పూజ ఎంత బాగుందో మా ఇల్లు ఆ రోజు. మా అమ్మ అయితే మాకు బొట్టు పెట్టిద్ది అనమాట, పసుపు బొట్టు పెట్టిద్ది, అది పెడితే చాలా మంచిది అని చెప్పేసేసి. నేను అక్కడ ఉన్నప్పుడు మా ఇంట్లో ఉన్నా కూడా మా అమ్మ ఖచ్చితంగా రోజు పెట్టేది ఆ పసుపు బొట్టు అయితే. నాకు కొంచెం బద్ధకం కాబట్టి నేను పెట్టను మా వాళ్ళకి, కానీ మేము అక్కడ ఉంటే మాత్రం పండగ అయినా మామూలుగా మార్నింగ్ టైమ్స్ అయినా సరే మా అమ్మ ఖచ్చితంగా పెట్టిద్ది అనమాట ఈ బొట్టు అనేది. ఇవేంటంటే వాటర్ పోస్తే వెలుగుతాయి కదా దీపాలు, ఆ దీపాలు అనమాట. మా అమ్మ కొన్ని అవి కూడా తీసుకొచ్చారు. సో అందుకని ఆ వాటర్ దీపాలు చూపిస్తున్నాడు విని, ఇది నొక్కితే ఇలా వాటర్ వెలిగిద్ది, వాటర్ ఇలా పోసి ఇది ప్రెస్ అవ్వడం వల్ల అది లైట్ వెలుగుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. సో పూజ అయితే అయిపోయింది, హారతి కూడా తీసేసుకుంటున్నాం. ఇంకా బాంబులు పేల్చేయడమే అని అనుకున్నాం, కాదు బయటకు వెళ్ళి ఫొటోస్ దిగా, ఆ ఫొటోస్ దగ్గరే టైం అంతా అయిపోయింది అసలు. సో మేము దీపాలు అయితే వెలిగించేసాం కదా ఈ ఫ్లవర్ డెకరేషన్ చేసి. తర్వాత మా అమ్మ వచ్చి కొంచెం నూనె అయితే వడ్డించింది అనమాట. అంటే దీపాలు కొండెక్కకోకుండా ఉండాలి కదా, సో అందుకని మా అమ్మ అయితే దీపాలకి కొంచెం నూనె అయితే వడ్డించింది. సో మా అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫోటో దిగేశారు, ఆ తర్వాత మేము. ఇక నా దగ్గరకు వచ్చిందంటే అది అరగంట సేపు నేనే టైం వేస్ట్ చేస్తాను అక్కడ ఫొటోస్ కోసం, ఈ ఫోటో బాగా ఆ ఫోటో బాగాలేదని. తర్వాత మా అక్క వాళ్ళు వచ్చారు, మా అక్క కూడా దిగిందనమాట. అదో చెప్పాను కదా టైం అంతా మన దగ్గరే పోయిద్ది ఆ ఫొటోస్ దగ్గర. మా మహి అని రమ్మని అడుగుతుంది మా అమ్మ, చాక్లెట్ ఇస్తా అది ఇస్తా ఇది ఇస్తా అని, కానీ నేను రాను పో అంటున్నాడు మా వాడు. ఫస్ట్ అవ్వై సవ్వైతో స్టార్ట్ చేశారు వీళ్ళు, అది తుస్సన్లా, కానీ ఎందుకు అది స్టక్ అయిపోయింది అక్కడ, అది విజిల్లా పైకి వెళ్ళాల్సింది అది అక్కడ కాలిపోయింది అనమాట.
మా సానమ్మ ఈ ఇంటిలో ఏం చేస్తున్నారు అన్నట్టు చూస్తుంది. చెప్పాను కదా పొద్దున్న పూట చూపించాను కదా, ఇప్పుడు నైట్ పూట చూపిస్తున్నా మా ఇల్లు ఎంత బాగుందనేది. సో మా అమ్మ వాళ్ళు ఏంటంటే ఒక 2 డేస్ ముందు ఇల్లు మొత్తం లైట్స్ అయితే పెట్టించుకున్నారు. దీపావళి కాబట్టి ఎవ్రీ ఇయర్ పెట్టించుకుంటారు. సో ఎవ్రీ ఇయర్ ఏంటంటే కలర్ఫుల్గా పెట్టించేవాళ్ళు, ఈసారి గోల్డే పెట్టించారు అనమాట. అందుకే లుక్ అంత బాగుంది అసలు ఇంటికి. అండ్ మనం అయితే బాంబులు పెట్టాలంటే కొంచెం భయమే మనకి, అందుకే చిచ్చుబుడ్డితో స్టార్ట్ చేసాం అనమాట మనం బాంబుల్ని. నేను మా ఆయన అయితే నువ్వు వంకాయ బొమ్మలు తీసుకురా, లక్ష్మీ హోటల్ తీసుకురా అని చెప్పి చాలాసేపు అడిగాను. నీకెందుకు పోయి నువ్వు పేల్చావు కదా అంటే అదో రంది అంటారు కదా, రంది అని. సో అదేనమాట. నేను కనీసం ఒక చిటపట కూడా పెట్టలేదు. నాకు దీపావళికి కొన్ని మెమరీస్ ఉన్నాయిలే. మా నాన్న ఒక చిటపట పెట్టించి ఇట్లా వెనక్కి తిరగగానే మనకి వెళ్ళి తలలో గీసుకుపోయింది అనమాట. అది ఇంకా స్పాట్ అసలు పోలేదు నాకు, కనీసం హెయిర్ కూడా రాలేదు దాని మీద. అలాంటి తీపి జ్ఞాపకాలు ఉన్నాయన్నమాట దీపావళికి. అయినా సరే మనకు దోలాగదు. జస్ట్ నేను చిచ్చుబుడ్లు కాకరపోతులు తప్ప ఇంకేమీ పేల్చను. ఏదో ఎప్పుడో ధైర్యం చేసి ఓ పేపర్ ముక్క తీసుకొని వెళ్ళి బాంబు అయితే పెడతాను అనమాట. అది నాకు ఇష్టం అయితే. మేము చాలా రకాల బాంబులు అయితే తెచ్చుకున్నాము. ఇదిగో ఇది పోయింది అనుకుంటున్నారు, ఇది బాలా, అది ఆ బండి దగ్గర పోయింది. తర్వాత ఈ కొండ బాంబు పెట్టారనమాట. నేను వినయ్ కలిసి ఈ షార్ట్ ఒకటి పెట్టాము, ఇది మా అక్క తీసుకొచ్చింది. సో ఈ షార్ట్ ఒకటి అయితే పెట్టామన్నమాట. ఆ తర్వాత మా లిక్కీ గాడైతే అసలు చెప్పక్కర్లేదు, వాడంత ధైర్యశాలి ఎవరు లేరు. వాడు చిటపట్లు పెట్టేస్తున్నాడు, బాంబులు పెట్టేస్తున్నాడు, అన్నీ పెట్టేస్తున్నాడు. మా పెద్దోడైతే కనీసం అసలు కిందకు కూడా రాలేదు, వాడికి అంత భయం అంట. మహిగాడు ఏం చేస్తాడంటే, మహిగాడు నేల టపాకాయలు పేల్చాడు అంతే. వాడు కూడా పెద్దగా ఏం పేల్చలేదు. మేమందరం పేలుస్తుంటే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, బావ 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 అని. వాడు మాత్రం అసలు ఏమీ పేల్చలేదు. మా మహి అయితే అస్సలు పేల్చలేదు. అదిగో చూసారు కదా వెనక మా అమ్మ చిచ్చుబుడ్డి పెడితే వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు జస్ట్ నేల టపాకాయలు మాత్రం వేసి పేలుస్తాడు. మహికి అన్ని నా బుద్ధులే అనమాట. అందుకే ఆడు కూడా ఏం పేల్చడానికి ఇష్టపడలేదు. జస్ట్ కాకరపోతు కూడా పట్టుకోలేదు. లాస్ట్ ఇయర్ అదన్నా పట్టుకున్నాడు కానీ ఈ ఇయర్ అసలు అది కూడా పట్టుకోలేదు, ఎందుకో మరి. సో ఇలా అయితే మా ఇంటి దీపావళి పండగ మేమైతే చేసుకున్నాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching. ఆగండి ఆగండి ఆగండి, మా వాడు ఇప్పుడు హ్యాపీ దీపావళి అని చెప్తాడంట, ఏనండి.
దగ్గరకు వచ్చింది.
హ్యాపీ దివాళీ.